ఫోన్ చేసిరా? భోజనం అయిందా? ఏం పెట్టారా కర్రీ? మంచిగా పెడుతురా? పెడుతురా? నిజంగా చెప్తురా? ఎట్లుంది బిడ్డ ఫుడ్ బాగుంటుందా? నిజం చెప్పురి. ఉందా? టీచర్లు అందుర్రా?
గుడ్లు ఇట్లా.
రూమ్ మాత్రం నీట్గానే ఉంది. అంటే డైలీ డైలీ తెస్తారా?
ఆయన tender and Telangana vegetable market అయ్యి
ఎవరు సప్లై చేస్తున్నాం ఇవి?
తెలంగాణ వెజిటేబుల్ మార్కెట్.
త్రీ డేస్కి ఒకసారి వస్తాయా?
మళ్ళీ కూరగాయలు కూరగాయలు పాడైపోతాయి కదా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సార్.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఎందుకంటే మరి నేను వచ్చిపోయాను కదా ఇట్లా అంటున్నా.
ఏ లేదు సార్, మీరు ఎప్పుడైనా రావచ్చు.
అంతేనా? రోజు ఒకటా?
రోజు వస్తాం సార్. ఇప్పుడు ఇప్పుడు నైన్ ఓ క్లాక్ బెల్ కొట్టేసి రోల్ కాల్ పెట్టేసి
డైలీ.
ఒకటేనా రోజు ఫ్రూట్స్
ఫ్రూట్స్ చేసి. అవును సార్, రాయలేదు సార్ రెండు రోజులు.
నిన్న జేసీ గారు వచ్చినట్టు కదా, జేసీ గారు వచ్చినప్పుడైనా అప్డేట్ ఉండాలి కదా అంటున్నా. ఒక జాయింట్ కలెక్టర్ వచ్చి చెక్ చేసినప్పుడు కూడా మీరు నిన్నటిది మొన్నటిది కూడా రాయకపోతే ఎట్లా తల్లి?
నిన్నటి ఇవాళ అడిగితే చేయలేదు సార్. నేను ఆన్లైన్లో కొట్టుకొని వేసుకుంటా సార్.
నువ్వు అన్నది కరెక్టే తల్లి, ఆన్లైన్ కాదు.
మీరు ఆన్లైన్లో కొట్టినా ఈ ప్రింట్ తీసి ఎంతసేపు?
దీన్ని చూసే కొడతారు కదా ఆన్లైన్లో. దేన్ని చూసి కొడతారు ఆన్లైన్లో?
ఈ ఇష్యూస్
దీని మీ దీంట్లో ఉండాలా లేకపోతే ఇష్యూస్ రిజిస్టర్ ఉండాలి కదా. ఇష్యూ రిజిస్టర్ లేదు, మీ రిజిస్టర్ లేదు, జనరల్ స్టాక్ రిజిస్టర్ కూడా లేదు కదా. ఎట్లా చేస్తావు? మూడు రోజుల తర్వాత twenty six, twenty seven, twenty eight three days రేపు ట్వంటీ నైన్ ఎట్లా కొడతావు?
సార్, నిన్నటి ఇవాళ
నిన్న జేసీఆర్ విజిట్ చేసినప్పుడు ఇవన్నీ చూడలేదా?
చూశాను సార్, రికార్డ్ చూశాను సార్.
అది చూసినప్పుడు ఏది?
నిన్న సార్ ఇక్కడనే ఉండు కదా సార్ సార్.
హాస్టల్ చాలా స్ట్రిక్ట్ ఉన్నాయమ్మా, ఏదైతే బాధ్యులు మీరే అవుతారు. ఎట్లా ఫుడ్ మంచి పెడుతురా? ఇంత చలికాలం ఎట్లా హీట్ వాటర్ లేనట్టుంది దాంట్లో ఉందా హీట్ వాటర్? మరి ఎట్లా స్నానం? థర్టీ త్రీ ఎన్ని రోజులు రిపేరు? కనీసం అది అది లేదు దానికి.
పిల్లలు కొంచెం బ్రేక్ చేసిర్రు, రిపేర్లో ఉంది.
బ్రేక్ చేసి ఎంతసేపు మా పది నిమిషాలు తీసుకొస్తాం కదా అది. దానికి నల్ల లేదు, బకెట్ లేదు. ఇలా బకెట్ మగ్గు ఇట్లా ఏమున్నాయా?
ఇది అంటే డ్యామేజ్ చేసింది కాబట్టి వాడట్లేదు సార్ ప్రజెంట్.
అవునమ్మా చెప్పు. ఎందుకు కానీ ఎవరు నువ్వు చూసుకున్నావా ఇంకెవరు ఉన్నారా? నువ్వే చూసుకున్నావా? ఎట్లా డల్ డల్లు డ్రింక్ చేసినావా?
మెత్తగా అన్నం కూడా మెత్తగా అయింది. రైస్ మంచిగా లేవని ఇయ్యాలి మేము వచ్చాక చెప్తున్నావా?
ఆ సార్ పొద్దున్నే సార్ మార్పించాను సార్. ఆ రైస్ వచ్చింది సార్, వేరే రైస్ తీసుకొని వచ్చినాం సార్.
అంతిట్టే ముద్దలు ముద్దలు ఉంటుందా బాబు? ఏయ్ ముద్దలు ముద్దలు ఉంటుందా? రెండు మూడు రోజులు వచ్చి మళ్ళీ నేను భోజనం చేస్తా. సాంబార్ ఇట్లుందనుకో నేను క్యాన్సిల్ చేస్తా. ఏరా బాబు మొత్తం నీళ్ళు నీళ్ళు కలుస్తావు చూడు.
సడన్గా లంచ్ టైం వస్తే
ఇగో చూడుగా ఉట్టి నీళ్ళేరా నాయన.
మజ్జిగ కూడా మొత్తం నీళ్ళ మజ్జిగ పోస్తారు కదా బాబు.
బీసీ హాస్టల్లో నిన్న జేసీ గారు కూడా వచ్చిపోయారట. ఆ స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తలేరు. అది కాకుండా ఆ వంటలు కూడా మొత్తం కూరగాయల దాంట్లో బాగున్నాయి, కిచెన్లోకి వస్తే కుళ్ళిన కూరగాయలు ఉన్నాయి. రైస్ నిన్న మార్చేట ఆ రైస్ అంతా గడ్డలు గడ్డలు ఉంది. వాడు కాంటాక్ట్ నేను ఏమంటే నేను నిన్ననే జేసీ గారు వచ్చి విజిట్ చేసారు కదా, కనీసం చేంజెస్ కానొస్తలేవు. ఆ చారు కూడా మొత్తం నీళ్ళ చారు లెక్క ఉంది. వాడు కిచెన్ కిచెన్లో ఉంటే ఉంటాడు, కనీసం వాడు వారం కోసం స్నానం చేసేటట్లేడు. వాడు గుట్కా వేసుకున్నాడు. ఆ కాంట్రాక్ట్ వాడు వాడిని కొంచెం రద్దు చేయాలా. B C hostel B C hostel Aleru B C hostel
గురుకుల బీసీ గురుకుల హాస్టల్.
B C hostel Aleru అలా ఉండేటోడు కనీసం నిన్న ఎవరు విరాట్ గారు వచ్చినా చేసి నిన్న నైట్ జేసీ గారు ఇన్స్పెక్షన్ చేసినట. అయితే నైట్ నిద్ర చేసిండట. అవును చూసినా, నేను చూసిన నారాయణపూర్ పోయారు మీరు. కానీ నేనేమంటా, నిన్న జేసీ గారు విజిట్ చేసి కూడా కనీసం క్వాలిటీ మంచిగా ఇవ్వాలి. నేను సడన్ విజిట్కి వచ్చిన కొంచెం ఈ కాంటాక్ట్ నా వంట అనేది మార్చాలి. మీరు ఒకసారి పర్సనల్ చేయండి. ఆ కాంటాక్ట్ ఇమీడియట్లీ కొంచెం మార్చే ఉపాయం చేయాలి. వాడు గుట్కాలేసి ఎట్లా రైస్ వండుతాడు, ఎట్లా కూరగాయలు ఇస్తాడు? ఇద్దరు కాంటాక్ట్ ఇమీడియట్లీ చెప్పండి అన్న. కదా ఈ బీసీ హాస్టల్కి వచ్చిన మీ క్యాండిడేట్ ఎవరు పెట్టిన వాడు మొత్తం ఆ గుట్కాలు గడ్డం ఏం క్యాండిడేట్ ఏం పెట్టినావు? మరి మంచి మంచిగా మనిషి నీట్గా లేదు కదా, గుట్కాలు తింటే ఏం పాడవుతుంది? పిల్లలకి ఏం సందేశం ఇస్తారు? అది ఆ చారు చేసిండు మొత్తం నీళ్ళ చారు ఉంది. ఎందుకంటే పిల్లలు మన పిల్లలు లెక్క చూసుకోవాలి. ఇప్పుడు హాస్టల్లో లెవెల్ స్వామి హాస్టల్లో లెవెల్ ఉంటారు, ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీ పిల్లలు ఉంటారు. వాళ్ళు మన సొంత పిల్లలు లెక్క చేసుకోవాలి. ఇలా చూస్తే కిచెన్లో తిననీకే వస్తలేదు. నువ్వు చేస్తున్నావు కానీ ఇక్కడ వాడు కరెక్ట్ లేడు అంటున్నా. నేను చూసిన వాడిని, అరే తాగినారు అంటే తాగలేదంటున్నాడు. ఆడేంది గుట్కా వేసి బాగా నా పనులు బాగురు పట్టినాయి. ఇప్పుడు వంట చేసే వాళ్ళు నీట్గా ఉంటేనే మనం తినేది. నువ్వు రేపు పొద్దున మా రేపు మధ్యాహ్నం ఒకసారి వచ్చి ఇన్స్పెక్షన్ చేయది. రైట్. ఇది మొక్కుంది నాయన, నోరుకే ఉంది లోపల దేవుడు పాలు తినమంటున్నారా మొక్క అంటావు అసలు. మరి నిన్న జేసీ గారు వచ్చినప్పుడన్నా కనీసం మీ స్టాక్ రిజిస్టర్ డైలీ మెయింటైన్ చేయరా?
ఇరవై ఆరు తారీఖు దాకా ఎంట్రీ ఉందమ్మా. ఇరవై ఆరు అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, టూ డేస్ ఎంట్రీ లేదు. నేను నైటే జేసీ గారు వచ్చేస్తే మరి మీరు ఓవరాల్గా రాసుకుంటారా? డైలీ పిల్లలకు కరెక్ట్ పెడుతురా? షీట్లలో కూడా చూసినామా, షీట్లు కూడా అప్డేట్ లేదు. ఇప్పుడు పిల్లలు పేదవాళ్ళు చదువుకునే విద్యార్థులు ఇక్కడ బీసీఎస్ అంటేనే ఎస్టీఎస్సీ బీసీలు మైనార్టీలు చదువుకునేది. ఆ వంట కూడా చక్కగా లేదు. ఆ వంట మనిషి ఆయనకు సాంబార్ కరెక్ట్ లేదు. మీరు ఏదో తూతు మంత్రంగా వస్తురు పోతారా? డ్యూటీ చేసినట్టు చేస్తున్నట్టు చేస్తారా? మరి నేను వచ్చినట్టు లేవు కదా తల్లి, మార్చాలమ్మా, కరెక్ట్ లేదు.